ఈ ఏడాదిలో జరిగిన అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా సంధ్య థియేటర్ తో కేసు నిలిచింది అటు ఇండస్ట్రీని ఇటు రాజకీయాన్ని కుదిపేస్తున్న ఈ అంశంపై వామపక్ష నేత నారాయణ ఘాటుగా స్పందించారు అసలు టూ అనేది ఒక సినిమానే కాదు అన్నట్లుగా చెప్పారు ఎర్ర చంద్రం స్మగ్లర్ ను హీరోగా చూపించే ప్రయత్నం డైరెక్టర్ చేశాడని ఇలాంటి వాటినే బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంచుకోమని ప్రభుత్వం అనుమతించి మరింత తప్పు చేసిందన్నారు చనిపోయిన రేవతి కుటుంబానికి ఐదు కోట్లు ఇచ్చినా ఆమెను తిరిగి తీసుకొచ్చి ఇవ్వగలరా అని సిపిఐ నేత నారాయణ ప్రశ్నించారు ఈ విషయంలో ఎవరి బాధితులు వారు సరిగ్గా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు ఈరోజు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులతో సీఎం సమావేశం అవుతున్న సమయంలో నారాయణ మాటలు మరింత హాట్ టాపిక్ గా మారాయి ప్రయోజనాత్మకంగా సినిమాలు తీస్తే జనం ఆలోచిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చే అయితే దానికి వ్యసాన్ని వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు కోట్ల ఖర్చు పెట్టి భారీగా సిద్ధీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు పదిహేను శాతం భారతదేశ పద్ధతులు ఎక్కువ డబ్బులు వసత్నిస్తున్నారు బ్లాక్ టికెట్లు అమ్ముకుని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహాలు పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ రైస్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు నేను వెయ్యి కోటి రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోటి రూపాయలు వాళ్ళు లాభం అంటున్నారు అటు ప్రభుత్వం ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైన సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అస్థిలత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకే డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళాం తల్లి తటారు పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక హసీర పాత్ర ఉండటువంటి ఒక క్రైమ్ కేసు పుట్ ఉండటువంటి ఈ సమ సంగతి తీసుకొని పెద్దకు సమర్దిస్తా ఉంటారు. దాన్ని ప్రాసెస్ చేస్తా అవసరంగా చేసేరు. అదే తిరువతి శ్రీరామ్ రోడ్ షోని తీసుకుని సినిమా హాల్కి వెళ్ళే 100000 మంది అది జనం ఎటవడతారు సహాయం జనం ఎటపడే సహాయం భద జనంతో బాధైకుilla ఆలాగా ఆ ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజల సందేశాత్మకంగా లేదా అని చూడాలి ఏదో ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ పోతానికి వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం మీరు ఏర్పాటు చేసి ఎవరు చేస్తారు జనత ఉంటున్నారు వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించోపిడీ జనం దోపిడీ దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ గానీ కానీ వందల వేల కోట్ల రూపాయలు డబ్బు సంపాదించుకోవచ్చు ఇది మనం ఖండిస్తామంటే చూడం ఆ నేపథ్యం అంటే నేపథ్యంలో పుష్పశ్రీమని చూడాలి పుష్పశ్రీమై అది ట్రైన్స్ పగలు చూస్తారన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా జనాలు స్మగ్లింగ్ ఒక ఇతివృత్తాన్ని తీసుకుని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలు పూర్తి సినిమా చివరికి ఆయన విష్మక చెత్త చెప్పింది బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాన్ని చొప్పుకొని ఆ కళాతోషాలను